సూపర్గా ఉన్నాయి. హాయ్ నమస్తే అండి. థర్టీ డేస్ నుంచి బ్యాచిలర్ లైఫ్ అయితే అనుభవిస్తున్నాను. ఆ లైఫ్ అనేది ఎలాగుందంటే మామూలుగా లేదంటే అబ్బబ్బబ్బబ్బా కష్టంగా ఉందనుకోలేము, అలాగే సుఖంగా ఉందనుకోలేము. ఒక్కొక్క టైంలో హ్యాపీగా ఉందనిపిస్తుంది, ఒక్కొక్క టైంలో అయితే నరకం అయితే చూస్తున్నానండి. వండుకోలేక, బయట తిండి తినలేక ఇంత నరకంగా ఉందంటే అంత నరకంగా ఉంది. అలాగని చెప్పేసి ఒక్కొక్క రోజు అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తాను. ఆ రోజు మాత్రం అబ్బా పెళ్ళం లేకపోతే ఇంట్లో బాగుంటుందని అనిపిస్తుంది. వండేటప్పటికి అబ్బా ఇదేం జీవితంరా బాబు అనిపిస్తుంది. ఓకే అండి, నేను ఈ రోజు అయితే అలా అని చెప్పేసి సింపుల్గా పోయే కర్రీ అయితే వండుకోలేదు, బయట నుంచి కర్రీ తెచ్చుకోలేదు, నాకు బయటికి పడవు. ఇప్పటికే చూడండి లావ్ అయిపోయి పొట్ట బయటికి ముందుకు వచ్చేసి నచ్చిన కర్రీస్ తింటున్నాను కదండి. అందుకని పొట్ట చూడండి భారీగా ముందుకు వచ్చేసింది, ఒళ్ళు అయితే వచ్చేసింది. మరి పోవాలంటే మళ్ళీ మా లేడీస్ అయితే వస్తేనే కానీ మాకు అయితే పోవండి. అయినప్పటికీ కూడా ఈరోజు అయితే సింగిల్గా ఉన్నా బ్యాచులర్గా ఉన్నా ఫ్యామిలీ ఉన్నా తగ్గేది లేదు. నేను ఈరోజు అయితే ఇదేంటి మేక బోటి బోటీ కర్రీ అయితే తెచ్చాను. ఈరోజు బోటీ కర్రీ అయితే వండడం జరుగుతుంది. ఇగో ఫ్రెండ్స్, బోటీ కర్రీ తెచ్చాను. ఇది ఎగ్జాక్ట్లీ అర కేజీ ఉంటుంది. సింగిల్గా కదా, మనకి మధ్యాహ్నానికి నైట్కి కూడా సరిపోద్దని తెచ్చాను. నేనైతే ముక్కలు కట్ చేసుకుంటాను, అక్కడ కట్ చేయొద్దని చెప్పాను, నేను ఇంటికి వెళ్ళి కట్ చేసుకుంటానని చెప్పాను, కట్ చేసుకుని తెచ్చాను. ఇది ఏ విధంగా ఉండాలంటే స్టార్టింగ్ ఏంటంటే మనం దీన్ని ఉడకపెట్టేయాలి. ఇందులో ఒక కప్పు వరకు వాటర్ వేసుకుంటున్నాను, ఒక స్పూన్ వరకు పసుపు వేసుకుంటున్నాను, దీంట్లోకి సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. ఇలా ఇప్పుడు ఇవన్నీ కలిపేసుకున్నాం కదండి. కలుపుకున్న వీటిని ఈ స్టవ్ పెట్టుకొని మనం ఒక ఐదు నిమిషాల పాటు ఈ విధంగా కుక్ చేసుకుందామండి. మరి ఇది ఉడికేలోపు మిగతా కార్యక్రమం చాలా ఉందండి. ఏంటంటే ఉల్లిపాయలు కట్ చేసుకోవాలి, పచ్చిమిర్చి కట్ చేసుకోవాలి, టమాటా కట్ చేసుకోవాలి, ఇవన్నీ కట్ చేసుకుందాం. ఓకే అండి, అయితే వీడియో చూపించను, డైరెక్ట్ కట్ చేసి మీ ముందు తెచ్చేస్తాను. అందులోకి ఇవైతే మనకి ఉడికిపోతాయి అన్నమాట. మొత్తం మీద అయితే మనకి ఈ యొక్క బోటి అయితే పూర్తిగా ఉడికిపోయింది. పాత తీసుకుని ఇలా జల్లెడి తీసుకొని ఇందులో వాటర్ వేసేస్తే ఇప్పుడు దీన్ని కూడా పక్కన పెట్టేద్దాం. ఒక స్టీల్ పాత్ర తీసుకుంటున్నాను, దీన్ని స్టవ్ మీద పెట్టుకుంటున్నాను. స్టవ్ వెలిగించుకొని, ఓకే స్టవ్ అయితే వెలిగించుకున్నాను. ఇప్పుడు కళాయి పెట్టుకుంటున్నాను. ఇందులో ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. సారీ గాయస్, నేనైతే పెనం మార్చడం జరిగింది. ఆ స్టీల్ కళాయి తీసి ఈ పెనం అయితే పెట్టుకుంటున్నాను. ఆయిల్ మరిగింది. ఇప్పుడు కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకుంటున్నాను, పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడే కొద్దిగా కరివేపాకు వేసుకుంటున్నాను.
ఉల్లిపాయలు అయితే కొంచెం బ్రౌన్ కలర్ వచ్చాయి, గోల్డెన్ కలర్ వచ్చాయి. ఈ స్టేజ్లో మనం కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను, పసుపు ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. ఈ లైట్గా ఫ్రై చేసిన తర్వాత కట్ చేసుకున్న ఈ యొక్క టమాటా కూడా ఇందులో వేసుకుంటున్నాను. ఇదే బ్యాచిలర్ లైఫ్ అంటే. ఓ పక్క కర్రీ వండుకుంటున్నాను, అలాగే ఓ పక్క రైస్ అయితే పెట్టుకున్నాను. రెండు కూడా ఒకే టైంలో మనం కుక్ చేసుకోవాల్సి వస్తుంది. ఏది కూడా ప్రశాంతంగా ఉండలేము, ఏది కూడా ప్రశాంతంగా చేసుకోలేము. మనకు నచ్చిన కర్రీ వండుకునే విధానాన్ని, అలాగే రైస్ వండుకునే విధానాన్ని. ఇది కూడా రైస్ మ్యాక్సిమం ఏముందో పక్క రైస్ పక్క కర్రీ అయితే ఈజీగా ఉడికిపోతాయి. రైస్ అయితే నాకు ఆటో ఆటోమేటిక్గా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని దీని అయితే దించేసుకుంటున్నాను. దీని పక్కనే వాచ్ చేయాలి. ఇదిగో జిబ్బులు కూడా రెడీగా ఉన్నాయి చూసారా. అది వాచ్లోపు ఇది మాడిపోతుంది ఇక్కడ. మాడిపోయింది మొత్తం, మాడిపోయింది మొత్తం. ఇప్పుడైతే ముక్కలుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ యొక్క ముక్కలు కూడా చేసుకుంటున్నాను ఇందులోనే. మళ్ళీ ఇందులోనే కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను, తగినంత కారం వేసుకుంటున్నాను, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, సాల్ట్. సాల్ట్ జాగ్రత్త చూసుకోవాలి, రెండు మూడు సార్లు పడుతుంది కాబట్టి జాగ్రత్త చూసుకుని సాల్ట్ అనేది వేసుకోవాలి. ఇది మనకి కొద్దిగా లైట్గా వాటర్ అయితే దిగింది కదా. ఇప్పుడు ఇందాక మనం ఈ ఉడకబెట్టుకున్న నీరు ఉంది కదండి, అది నీరు వేసుకుందాం. కొద్దిగా కొద్దిగా వేసుకుందాం. మనకు వండు కూడా తక్కువే కాబట్టి కొద్దిగా వేసుకుని ఐదు నిమిషాలు మూత పెట్టుకుంటున్నాను. అబ్బబ్బబ్బా, చూస్తుంటేనే నోరు ఊరుతుందండి. మీకు మీకు చూడాలని ఉందా? అయితే రండి చూద్దాం. ఎంత దగ్గరే ఉడికిన తర్వాత ఆ కర్రీ యొక్క రంగు, రుచి, చెక్కదనం అబ్బబ్బబ్బబ్బబ్బా. ఇప్పుడు వేడివేడి అన్నంలో ఈ యొక్క కర్రీ వేసుకొని తింటే ఎలాగుంటుందో తెలుసండి. ఈ స్టేజ్లో మాత్రం కొత్తిమీర వేసుకుంటే ఇంకా అదిరిపోద్దండి. కాకపోతే దురదృష్టవశాత్తు నా దగ్గర కొత్తిమీర లేదు. తినేద్దాం. నోట్లోంచి అయితే నీరు ఊరుతుంది.
ముక్క మాత్రం సూపర్గా మెత్తబడింది, మంచిగా ఉంది. అబ్బా తినే కొలది తినాలనిపిస్తుంది.